క్యూట్గా ఉంది కదా. దొండకాయ ఫ్రై, పలుకులు, పొడిలో టమాటో సాస్ యాడ్ చేసుకుని అయితే తినేస్తాను. Bye. Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. 2-3 డేస్ వరకు వ్లాగ్స్ అయితే ఏం షూట్ చేయలేదు కదా. సో మా పండు బర్త్డే నుంచి నేనైతే వ్లాగ్స్ అయితే ఏమీ పోస్ట్ చేయలేదు. సో ఈరోజు నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే టైం అయితే 7 అవుతుందండి. సో బయట క్లైమేట్ ఎలా ఉందో చూద్దాము. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ బాల్కనీకి వెళ్ళి క్లైమేట్ చూస్తాను, ఆ తర్వాత హాట్ వాటర్ అయితే తాగుతాను. సో ఇప్పుడైతే బాల్కనీకి అయితే వెళ్దామండి, ఎలా ఉందో చూద్దాము. వెదర్ కూల్గా ఉంటేనే మనకి ప్రశాంతంగా ఉంటుంది కదా, ఎండగా ఉంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. సో ఈరోజు ఎలా ఉందో ఏంటో మరి, టైం 7 అవుతుంది కదా. డోర్ మా మమ్మీ లాక్ చేసేస్తున్నారు, డోర్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, నేనే ఓపెన్ చేస్తున్నాను. అబ్బా ఎంత చల్లగా ఉందో ఈరోజు, వర్షం పడుతుంది చూడండి. బయట వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, వర్షం అయితే పడుతుంది. చూపిస్తాను. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా ఇంటి ఎదురుగా గేదెలు ఉంటాయి, ఆ గేదెల దగ్గర మట్టి, బురద, వాటర్ అయితే ఫుల్. మాత్రం నేను ఎప్పుడు వీడియో తీద్దామన్నా వర్షం చినుకులు మాత్రం నా ఫోన్లో కనిపించదు. సో కొత్త ఫోన్ అయితే తీసుకుంటాను. ఈ ఫోన్ తీసుకొని 1 మంతే అవుతుంది. ఐఫోన్ తీసుకుందాం అనుకుంటున్నాను, నెక్స్ట్ మంత్ అలాగా ఐఫోన్ అయితే తీసుకుంటాను. చూడండి మా ఏరియా అయితే ఇలా ఉంది, వర్షం వర్షం, రోడ్ అంతా బురద బురద అలా ఉంది, చల్లగా ఉంది కదా. సో ఇప్పుడైతే హాట్ వాటర్ తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే dosa and Bombay chutney, egg and omelette అయితే ప్రిపేర్ చేశారండి. మా పండు దోశ అండ్ బాయిల్ ఎగ్ తిన్నాడు, నేనైతే ఆమ్లెట్ అయితే తిన్నానండి. ఈరోజు అయితే ఇంకా స్పెషల్స్ అయితే ఏమీ లేదు, నిన్న బర్త్డే కదా, నాన్ వెజ్ చేశారు. సో మా పండు నైట్ అయితే కేక్ కటింగ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తాము, ఎందుకంటే కేక్ వేస్ట్ అయిపోతుంది అండ్ బర్త్డే పిక్స్ ఉండాలి కదా.
వెలిగించండి లైట్.
నైట్ అయితే పడుకుని పోయాడు. సో మా పండు కోసం అయితే ఈ కేక్ అయితే తెచ్చామండి నైట్. ఇప్పుడు మా పండు అయితే కేక్ కట్ చేస్తాడు. ఇప్పుడు మా పండుగ అయితే 3 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 4 ఇయర్స్ అయితే వచ్చింది. సో మా పండుగ చూస్తే చాలా హ్యాపీగా ఉంది నాకు.
అక్కడ కాదు, అప్పుడు కాదు, ఆగు.
అది వెలిగింది.
కట్ చేయి, కట్ చేయి పండు.
ఊదాలి ఫస్ట్.
ఊదు ఊదు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ayansh, happy birthday Ayansh. అదిగో భయపడిపోయాడు.
చూడు పండు.
మళ్ళీ ఇప్పుడు బెండకాయ కూర వారంలో ఒకసారైనా తింటాం.
కొంచెము అన్ని బట్టలు అవి దులిపించి క్లీన్ చేయించేసాను.
కలర్ఫుల్గా కనిపిస్తుంది
తీసుకొని వెళ్తే నాకు ఏ పని అవ్వదు.
కదా.
లేకపోతే ఊరంతా తిరుగుతామంటాడు.
అవును. కొరియర్ అయితే వచ్చిందండి. సో వీక్లీ 2-3 టైమ్స్ అయితే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. నేను షాపింగ్ అయితే ఎక్కువ చేస్తుంటాను ఆన్లైన్లోనే. సో ఇదైతే నాకు చాలా ఇష్టం. తర్వాత ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. దీనికోసం చాలా వెయిట్ చేశాను. ఇది ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను. 10 డేస్ పట్టింది రావడానికి. వేరే వెబ్సైట్లో అయితే 3-4 డేస్లో వచ్చేస్తుంది, ఇన్స్టాగ్రామ్ కదా, అందుకే లేట్ అయింది. సో తర్వాత అయితే మీకు ఇదైతే చూపిస్తాను. ఆన్లైన్ షాపింగే ఎక్కువ చేస్తూ ఉంటాను. డెలివరీ అయ్యాను కదా, సో బయటకైతే వెళ్ళను, అందుకే ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాను. చూడండి కలర్ పింక్ కలర్లో ఉంది కదా, చూడ్డానికి అయితే ఎంత క్యూట్గా ఉంది కదా, బాగుంది కదా. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాను. సో టైం అయితే ఇప్పుడు 1 o'clock అవుతుంది. ఇప్పుడు డైలీ 1 o'clockకే లంచ్ చేస్తాను. సో ఈరోజు స్పెషల్ మీకు చూపించబోతున్నాను. వైట్ రైస్, ఇది ఎప్పుడు కామనే, ఇది దంపుడు బియ్యం రైస్ అండ్ హెల్దీ. సో ఈరోజు అయితే మా ఇంట్లో వెజ్ కర్రీసే చేశారు. ఇదైతే దొండకాయ ఫ్రై, పలుకులు, జీడిపప్పు ఇవన్నీ యాడ్ చేసి ఫ్రై చేశారు. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందాక ఆయిల్లో వేపేటప్పుడు మీకు చూపించాను కదా, చూడండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకు ఫ్రై ఇలా చేస్తేనే ఇష్టం. నార్మల్ కన్నా బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది.
బెండకాయ ఫ్రైతో పప్పు టమాటో చాలా బాగుంటుంది కదా, సో పప్పు టమాటో చేశారు. ఇంకా చూపిస్తాను మీకు. ఇది రసం అండి. సో లాస్ట్లో వైట్ రైస్తో రసం తినడం అలవాటు అని చెప్పాను కదా, సో అందుకోసమే ఈ రసం ప్రిపేర్ చేశారు. డైలీ మా ఇంట్లో అయితే రసం ఉండాలి. మా పండుగ అయితే రసం లేనిది ముద్ద దిగదు. కాడు, పచ్చడి, పొడులు ఇవన్నీ కామనే. ఇదండి ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్. మీ ఇంట్లో ఏంటో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే టైం అయితే 4 అవుతుందండి. సో మధ్యాహ్నం లంచ్ చేయగానే కొద్దిసేపు అయితే పడుకున్నాను. మా పండు అయితే నేను పడుకోగానే తనైతే లేచాడు. ఇప్పుడైతే వర్షం పడుతుందో తగ్గిందో చూడాలి. సో క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. బాల్కనీకి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది వర్షం తగ్గిందో లేదో. సో బయట ఏదో బాగా నాయిస్ వస్తుంది, ఏదో చేస్తున్నట్టున్నారు. నాకైతే వర్షం పడిన రోజు అయితే చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉంటుంది కదా. వర్షం అయితే తగ్గిపోయింది, సో చల్లగానే ఉంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వర్షం పడింది కదా, ఇప్పుడైతే చల్లగా ఉంది. సో ఈ కొంచెం ఎండ వల్ల సరిగ్గా వీడియోలో ఫేస్ అయితే కనిపించట్లేదు నాది. సో ఈరోజు స్నాక్స్ అయితే పకోడీ అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడైతే నేను పకోడీ తింటాను. వర్షం కూడా బయట పడుతుంది, అందుకే పకోడీ చేయమన్నాను. పకోడీ అయితే టమాటో సాస్, ఈ పకోడీలో టమాటో సాస్ యాడ్ చేసుకొని అయితే తినేస్తాను. ఏం చేసింది పండు అక్కడ వెళ్తే? బూచి తోయా చేసిందా? బూచి అమ్మో నొప్పి పెడుతుందా మరి? మా పండు అంట పరిగెడుతుంటే బూచి తోయా చేసిందంట మా పండుకి. అమ్మో వెళ్తావా మళ్ళీ అక్కడ బూచి దగ్గర వెళ్తావా?
మమ్మీ మమ్మ తాత కాతోయ
తోయా
మప్పు మప్పు.
ఫోనా? ఇప్పుడు వద్దు, ఫోన్ తర్వాత చూడు. ఫోన్ ఇప్పుడు వద్దు, బూచి తోయా చేస్తుంది కదా, ఫోన్ చూస్తే ఇది కళ్ళు పాడైపోతుంది. బువ్వ తింటావా? కూర బువ్వ? కక్క బువ్వ తింటావా? సరే సరే, కక్క చేప కక్క తింటావా? సరే, మా పండు అంటే అండి కక్క బువ్వ తింటాడంట. ఇప్పుడు మా పండుగ మేము కక్క బువ్వ తినిపిస్తాము, సరేనా?
టైం 9 అవుతుందండి. ఈరోజు కొంచెం లేట్ అయింది. ఎప్పుడు 8 o'clockకే డిన్నర్ చేస్తాను. సో సింపుల్గా ఈరోజు అయితే వైట్ రైస్తో అయితే డిన్నర్ చేసేస్తాను. ఇప్పుడైతే టైం అయితే 10:30 అవుతుంది. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye.